ఇవాల్టి మన కథ Guddi Joshyam. ఒకసారి ఒక పేదవాడు అతడి భార్య పొట్టచేత పట్టుకుని బాగ్దాద్ నగరానికి వచ్చారు. వాళ్ళు రోజూ పని కోసం వీధుల వెంట తిరుగుతూ ఉండడం చూసి ఒక పెద్ద మనిషి వాడితో, ఎందుకు మీరు రోజూ వీధుల వెంట తిరుగుతున్నారు అని అడిగాడు. అయ్యా, కూలీ కోసం తిరుగుతున్నాను అన్నాడు పేదవాడు. ఏదైనా వృత్తి చేసుకోరాదా అన్నాడు పెద్ద మనిషి. ఏం చెయ్యను, నాకే వృత్తి రాదు అన్నాడు పేదవాడు. అలా అయితే ఒక గొడ్డలి తీసుకుని సుంకాల కచేరీ దగ్గరికి పోతే కట్టెలు పెళ్ళవేసుకుని కొంత డబ్బు సంపాదించుకోవచ్చునే అన్నాడు ఆ పెద్ద మనిషి. పేదవాడు మర్నాడు గొడ్డలి తీసుకుని సుంకాల కచేరీ ప్రాంతాలకు వెళ్ళాడు. అక్కడ కట్టెలను పేలుగా నరికి అందువల్ల వచ్చిన కొద్ది డబ్బుతో తన పొట్ట తన భార్య పొట్ట పోషించుకుంటూ కాలం గడపసాగాడు. ఒకనాడు పేదవాడి భార్య, ఇదిగో నేను హమాముకు వెళ్ళి స్నానం చేసి రావాలి, డబ్బులుంటే ఇవ్వు అన్నది భర్తతో. పేదవాడు డబ్బులు తీసి ఇచ్చాడు. భార్య స్నానపుశాలకు వెళ్ళింది. అక్కడ గొప్ప గొప్ప వాళ్ళంతా వచ్చి స్నానాలు చేస్తున్నారు. తన పేదరికం తలుచుకుని ఆవిడకు చచ్చే సిగ్గయ్యింది. ఇంతలో అక్కడ ఉన్న నలుగురు ఆవిడే ఆస్థాన జ్యోతిష్కుడి భార్య అనుకోవడం విని పేదవాడి భార్య అందరిలాగే తలెత్తి మెడ నిక్కించి చూసింది. ఆ సమయంలో స్నానపుశాలలో ఆస్థాన జ్యోతిష్కుడి భార్య టీవీగా ప్రవేశించింది. ఇది చూసి పేదవాడి భార్య, ఛీ, నా బతుకు ఏం బతుకు, పెళ్ళామైతే ఆస్థాన జ్యోతిష్కుడికి పెళ్ళామే కావాలి అనుకుంటూ స్నానం చేసి ఇంటికి పోయింది. తన భర్త ఇంటికి రాగానే ఆవిడ, ఇదిగో నువ్వు వెంటనే ఆస్థాన జ్యోతిష్కుడివి అవుతావా, లేక నన్ను నిన్ను వదిలేసి వెళ్ళిపోమంటావా, ఏదో ఒకటి తేల్చుకో అన్నది. ఇది విని పేదవాడు నిర్ఘాంతపోయాడు. నాకు చదివే రాదు కదే, నేను ఆస్థాన జ్యోతిష్కుడిని కావడమెలా అన్నాడు. అదంతా నాకు తెలియదు, నువ్వు ఆస్థాన జ్యోతిష్కుడివి అయిగానే నీ ముఖం నాకు చూపించకు అన్నది భార్య. చేసేది లేక పేదవాడు కాగితాలు కలము సిరాబుడ్డి పట్టుకుని స్నానపుశాల వద్దకు వెళ్ళి ద్వారం వద్ద కూర్చుని నలుగురికి కనిపించేలాగా యంత్రాల బొమ్మలు గీయసాగాడు. కాసేపట్లో స్నానపుశాలకు ఖలీఫాయే స్వయంగా వచ్చాడు. అందరూ ఆయన చుట్టూ మూగి అవి ఇవి యాచిస్తుండడం చూసి పేదవాడు, ఏలినవారు ఒక్కసారి ఇలా దయచేస్తారా అని ద్వారం వద్ద నుంచి అడిగాడు. ఏ బుద్ధిన ఉన్నాడో ఖలీఫా స్నానపుశాల నుంచి ద్వారం వద్దకు వచ్చాడు. ఆ క్షణంలోనే స్నానపుశాల పైకప్పు కాస్త కూలి పడిపోయింది. అమ్మో అమ్మో, కాస్తైతే ఖలీఫా గారి ప్రాణం పోయి ఉండేది. ఆ జ్యోతిష్కుడు ఎవడో చాలా గొప్పవాడై ఉండాలి, ఖలీఫా గారికి పెద్ద గండం తప్పించాడు అని అందరూ పేదవాడిని మెచ్చుకున్నారు. అక్కడ చేరిన వారంతా తమ దగ్గర ఏది ఉంటే అది పేదవాడికి బహుకరించారు. ఇక ఖలీఫా మాట వేరే చెప్పనక్కర్లేదు. ఈ బహుమానాలన్నీ పట్టుకుని పేదవాడు ఇంటికి వెళ్ళి, ఓయ్ చూసావా ఈ బహుమానాలన్నీ అన్నాడు ఎక్కడలేని సంతోషంతో. ఎవరికి కావాలి ఈ బహుమానాలు? నువ్వు ఆస్థాన జ్యోతిష్కుడు అయ్యావా లేదా అది ముందు చెప్పు అన్నది భార్య.
పేదవాడు బిక్కముఖం వేసి, ఇంకా లేదు అన్నాడు. అయితే నీ మొహం నాకు చూపించకు అన్నది భార్య. పేదవాడు వెళ్ళిపోయి స్నానశాల బయట మళ్ళీ తిష్టవేశాడు. ఇలా ఉండగా ఒకరోజు ఖలీఫా గారి వజ్రపు ఉంగరం పోయింది. ఎంత వెతికినా కనిపించలేదు. చివరికి ఎవరో, ఆ హమాం ద్వారం వద్ద కూర్చునే జ్యోతిష్కుడు చాలా గట్టివాడు, ఖలీఫా గారి ప్రాణాలు కాపాడాడు కూడాను, ఈ దొంగతనం అతని వల్లనే బయటపడాలి అన్నారు. ఇంకేముంది, ఖలీఫా పేదవాణ్ణి పిలిపించి తన వజ్రపు ఉంగరం ఎక్కడున్నది కనిపెట్టమన్నాడు. పేదవాడు కొంచెం కంగారుపడి, ఏలినవారు నాకు కొంచెం వ్యవధి ఇవ్వాలి అన్నాడు పేదవాడు ఏం చేయడానికి తోచక. రెండు రోజులు తీసుకో కావలిస్తే అన్నాడు ఖలీఫా. మంచి అవకాశం చిక్కిందని ఈ లోపల బాగ్దాద్ వదిలి పారిపోదామనుకున్నాడు పేదవాడు. కానీ ఖలీఫా మనుషులు అతని రాజమందిరం లోపలే ఒక పెద్ద గదిలో బంధించి అతనికి కావలసిన ఆహారం వగైరాలన్నీ అక్కడే తెచ్చిపెట్టారు. ఇది చూసి పేదవాడికి మతిపోయినట్లయింది. అతను రోజల్లా కిటికీ దగ్గర నిలబడి బయట ఉన్న మైదానం కేసి చూస్తూ ఉండిపోయాడు. ఆ మైదానం మీద కొన్ని పెద్ద బాతులు కనిపించాయి. వాటిలో ఒక బాతు కుంటిది. అది జబ్బుగా ఉన్నట్లు పేదవాడి కళ్ళకు కనిపించింది. పేదవాడు దాన్ని చూసి, ఇది పాపం నాలాగే ఉంది అనుకున్నాడు. అతను రెండు రోజులు దాన్నే చూస్తూ ఉండిపోయాడు. మూడో రోజు ఖలీఫా మనుషులు నలుగురు వచ్చి గది తలుపులు తెరిచి పేదవాని ఖలీఫా వద్దకు తీసుకుపోయారు. నా ఉంగరం ఏమైంది? దాని ఆచూకీ నీకేమైనా అంతు చిక్కిందా అని ఖలీఫా అడిగాడు. దానికి పేదవాడు, ఏలినవారు కరుణించాలి, నేనీ రెండు రోజులు ఒక కుంటిబాతును తప్ప ఇంకేమీ చూడలేదు అన్నాడు పేదవాడు. కుంటిబాతు అని అతను అంటుండగానే ఖలీఫా మనుషులు పరిగెత్తుకుంటూ పోయి కుంటిబాతును పట్టుకుని దాని పొట్ట కొయ్యగా అందులో ఖలీఫా పోగొట్టుకున్న వజ్రపు ఉంగరం దొరికింది. ఇంతకీ అక్కడ ఏం జరిగిందంటే, ఆ ఉంగరాన్ని ఒక దాసి దొంగిలించి ఎక్కడా దాచడానికి లేక ఒక బాతు చేత మింగించి గుర్తుగా ఉండడం కోసం దాని కాలు విరిచింది. పేదవాడి జ్యోతిష్య ప్రజ్ఞ ఖలీఫా మెచ్చుకుని అంతులేని బహుమతులిచ్చాడు. పేదవాడు ఇంటికి పోయి అతని భార్యతో, ఎలాంటి బహుమతులు తెచ్చానో చూడు అన్నాడు. ఇది విన్నవాడి భార్య, నాకు బహుమతుల మాట చెప్పకు, ఆస్థాన జ్యోతిష్కుడివి అయ్యావా లేదా అన్నది భార్య. ఇంకా లేదు అన్నాడు భర్త విచారంగా మొహం పెట్టి. అయితే నాకు నీ మొహం చూపించకు అన్నది భార్య కఠినంగా. పేదవాడికి ప్రాణం విసిగిపోయింది. నేరుగా ఖలీఫాను అడిగేసి లేదనిపించుకుందామనుకుని బయలుదేరి వెళ్ళాడు. ఖలీఫా గారు మిద్దె మీద కూర్చుని ఉన్నారు. ద్వారపాలకులు పేదవాణ్ణి అక్కడికి తీసుకుపోయారు. పేదవాణ్ణి చూసి ఖలీఫా, ఏంటి ఇలా వచ్చావు అన్నాడు. ఏలిన వారిని ఒకటి కోరదామని వచ్చాను. తమరు కరుణించినట్లయితే నాకు తమ ఆస్థాన జ్యోతిష్కుడిగా ఉండాలని ఉంది అన్నాడు పేదవాడు.
ఆ సమయానికే ఒక నౌకరు ఒక సంచిలో ఏదో పెట్టుకుని ఖలీఫా వద్దకు వస్తూ దూరాన ఖలీఫాకు కనిపించాడు. ఖలీఫా పేదవాడికి దూరంగా ఉన్న ఆ నౌకరును చూపిస్తూ, ఆ వచ్చేవాడు ఎంతిస్తున్నాడో చెబితే నిన్ను ఆస్థాన జ్యోతిష్కుడిగా పెట్టుకుంటాను అన్నాడు ఖలీఫా చిన్నగా నవ్వుతూ. ఇది విన్న పేదవాడి గుండె జారిపోయింది. ఏలినవారు మన్నించాలి, మీకు నిజం చెప్పక తప్పదు. తమరిని హమాము నుంచి బయటకు రమ్మన్నాను. ఆ సమయానికే కుప్పకూలింది. కుంటిబాతు కనబడిందన్నాను. దాని పొట్టలో వజ్రపు ఉంగరం దొరికింది. కుందేలు ఎంత యుక్తిగలదైతే ఏం లాభం మహారాజా, వేటగాడి ఉచ్చులో పడక తప్పదు అన్నాడు పేదవాడు. ఇంతలో నౌకరు దగ్గరికి వచ్చి మూటలో ఉన్న కుందేలును బయటికి తీసి ఖలీఫాకు చూపించాడు. ఇది చూసిన ఖలీఫా, వాహ్ శబాష్ శబాష్, నీకంటే గొప్ప జ్యోతిష్కుడు ప్రపంచంలో ఉంటాడని నేను అనుకోను. నీ కోరిక ప్రకారం నిన్ను ఈ క్షణం నుంచే నా ఆస్థాన జ్యోతిష్కుడిగా నియమిస్తున్నాను అన్నాడు ఖలీఫా సంతోషంగా. పేదవాడికి ఏం జరుగుతుందో తెలియక బిత్తరపోయాడు. పేదవాడి రొట్టె విరిగి నేతిలో పడింది. అతను ఇంటికి వచ్చి సంగతి చెప్పగా భార్య పొందిన ఆనందానికి అంతేలేదు. పేదవాడి భార్య ఆనందం నుంచి కొంచెం తేరుకుని, ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి గాని ఆ రోజు నేను కోప్పడబట్టే మీరు ఈరోజు జ్యోతిష్కులయ్యారు, దీనికి అంతకు కారణం నేనే అన్నది భార్య. అవునవును, దీని అంతటికీ కారణం నువ్వే అని చెప్పి పాపం తన భవిష్యత్తును తలుచుకుని గుటకలు మింగాడు జ్యోతిష్కుడు. కథ బాగుంది కదా? కథ మీకు నచ్చిందా? కథ మీకు నచ్చిందనే ఆశిస్తున్నాము. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. కథ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.